హాయ్ హలో ఎవ్రీవన్, ఎప్పుడు ఏం తిన్నా టేస్టీగా తినాలనిపిస్తుంది. ఎగ్ కర్రీలో ఎన్నో రకాలు ఉండొచ్చు, బట్ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కొలిది తినాలనిపిస్తుంది. రైస్ ఇంకా ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువే తినాలనిపిస్తుంది. చూద్దామా తయారు చేసుకునే విధానం. కడాయిలో ఆయిల్ అయితే వేసాను. ఎగ్స్ కూడా కొంచెం అలా రోస్ట్ చేసేద్దాం, ఫ్రై చేసేద్దాం. ఎగ్గలు అయితే గుడ్డు బాగా వేపేసుకోవద్దండి, మీడియంలోనే వేపాలి, సగం వరకే వేపాలి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కోడిగుడ్లు కూర అనేటప్పటికి ప్రతి ఒక్కరూ వండుతారు రకరకాలుగాన. నేనే ఎన్నో రకాలుగా వండుతాను, అలా అందరికీ తెలిసిన రకరకాలుగా వండుతూ ఉంటాం కదా. బట్ ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్తగా ట్రై చేస్తూ ఉంటుంటే మనకి డిఫరెన్స్ అనిపిస్తుంది కదా, అందుకని ఇలా చూపిస్తున్నాను. నేనైతే చాలా రకాలుగా చేస్తానండి కోడిగుడ్ల కర్రీ అయితే. పులుసు చేస్తాను, చింతపండు వేసి చేస్తాను, ఓన్లీ టమాటాలతో చేస్తాను, ఫ్రైలా చేస్తాను, పులుసులా చేస్తాను, అందులో డ్రై ఫిష్ వేసి చేస్తాను, రకరకాల చేస్తాను. బట్ ఇది ఒక టైప్ అనమాట. చూసారా, కొంచెం ఆనియన్స్ అయితే తీసుకున్నాను, కొంచెమేనండి, 2 ఉల్లిపాయలు చిన్నవి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ కొంచెం దగ్గరికి బాగా మగ్గిపోయి దగ్గరికి అయిపోయేలా ఉల్లిపాయలు అయితే అయిపోయిన తర్వాత నేను అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, కావాల్సిన ఐటెం ఒకటి ఒకటి యాడ్ చేసేద్దాం. కొంచెం సాల్ట్ వేసేసేయండి. ఎప్పుడన్నా కానీ ఆనియన్స్లో సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే తొందరగా బ్లాక్గా అవ్వండి. ఆనియన్స్ కుక్ అవుతాయి కానీ బ్లాక్ అవ్వనమాట. అలా అవ్వాలనుకుంటే ఎప్పుడైనా సాల్ట్ వేసుకోండి. నేనైతే ప్రతి కర్రీలోని ఫస్ట్ సాల్ట్ ఆనియన్స్లోనే వేస్తాను. మీరు వీడియో చూస్తున్నారు కదా, చూసే వాళ్ళకి అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. 5 నిమిషాలు మాత్రం పెట్టాను. ఎప్పుడేమి యాడ్ చేస్తున్నానో తెలుస్తుంది మీకు. స్కిప్ చేస్తే మధ్యలో మిస్ అయితే బాగోదు కదా. 5 మినిట్స్ మాత్రమే కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తిగా చూసేసేయండి. ఆనియన్స్ అయితే బాగా దగ్గరికి అయ్యేలాగైతే చక్కగా కలిపేసుకుందాం. కోడిగుడ్ల కూర చెప్పాను కదా, రకరకాలుగా చేస్తామని. ఇలా చేయడం వల్ల ఏంటంటే గ్రేవీ మరీ మెత్తగా కాకుండా అలా పులుసులా కాకుండా చాలా డిఫరెన్స్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మనకి తినా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. సగం ఉల్లిపాయలు నేను కట్ చేసుకున్నాను కదా, సగం ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టేసాను. ఆ మిక్సీ పట్టిని కూడా బాగా మెత్తగా పట్టలేదు, అవి కూడా చూడండి వేస్తున్నాను కదా, చాలా మెత్తగా అయితే పట్టలేదు అవి కూడానండి. కొంచెంగా బరకగా పెట్టాను అనమాట. ఆనియన్స్ కూడా కొంచెం ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఓన్లీ గ్రేవీ, ఉట్టి గ్రేవీ బయట తింటాం అలా వేసుకుంటే ఏం చేయాలంటే మొత్తం మిక్సీ పట్టేయాలి, అలా బాగోదు, డిఫరెంట్గా ఉండాలి కదా. ఇంకా టమాటాలు కూడా మిక్సీ పట్టేసుకున్నాను, అది కూడా మరీ మెత్తగా పట్టేసుకోలేదు, చెప్పాను కదా, కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి అందులో అనమాట. ఇలా పట్టుకొని ఐలో పెట్టుకొని మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఆనియన్స్ పేస్ట్ వేసాక దగ్గరికి అయిపోయింది కదా, ఐలో పెట్టాక ఇది కూడా అలా దగ్గరికి అయిపోయే వరకు కొంచెం మనం హైలో పెట్టేసుకొని కోడిగుడ్లు కూడా యాడ్ చేసేసుకుందాం. చాలా బాగుంటుంది, కొత్తగానా ట్రై చేసి చూడండి, నిజంగా మీరే చెప్తారు భలే ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఎప్పుడు పులుసు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. తగినంత కారం యాడ్ చేసుకోండి, పసుపు యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలన్నది క్వాంటిటీ కావాలంటే కామెంట్ చేయాలి. క్వాంటిటీ లేకుండా మామూలుగా తగినంత వేసుకోవడం అంటే వేసేసుకోవడమే అంతే. ఎందుకంటే ఒకరు కారం ఎక్కువ తింటారు, ఒకరు కారం తక్కువ తింటారు.
నేనైతే అర స్పూన్ కారం వేసాను, మాకు అది సరిపోతుంది. ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. 2 స్పూన్లు అనుకోవద్దండి, చిన్న స్పూన్లు కదా అందుకే. ఒక అర స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ గరం మసాలా, అంతేనండి. బాగా కలిపేసుకొని మీకు ఒక విషయం చెప్తా, ప్రతి వీడియోలోని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ప్రతి ఒక్కరూ ముందు వేస్తారు, పచ్చి వాసన పోతుంది అంటారు. కాదండి, ఇవన్నీ కలుపుకున్నాక కారం సాల్ట్ అన్నీ వేసాక ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఆ కర్రీ ఎంత టేస్ట్ వస్తుందో, స్మెల్ కూడా అంత బాగుంటుంది, అంత టేస్ట్ వస్తుంది. మా పిల్లలు చాలా చాలా అడిగి బయట ఫుడ్డే వద్దని చెప్పి తినడానికి సీక్రెట్ రీజన్ ఇదే, ఓకేనా? మెయిన్ సీక్రెట్ రీజన్ ఇదే. ఏంటంటే అన్నీ అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే వాటర్ వేయకముందు ఏ కర్రీ వండినా చికెన్ మనం వండినట్టు స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకున్నాను చూసారా. ఇందులో నేను అసలు వాటర్ అయితే యాడ్ చేయలేదన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చేసుకోవాలి. ఐలో పెట్టేస్తే ఇంకో వాటర్ వేయవలసి వస్తుంది, ఎందుకంటే మరీ దగ్గరికి అయిపోతుంది కదా, కాబట్టి ఐలో పెట్టలేదు, అసలు వాటర్ వేయలేదు. అలాగని ఇది కోడిగుడ్డు పులుసు కాదు, కోడిగుడ్డు ఫ్రై కూడా కాదు. చూసారా, చాలా బాగుంటుంది. అంటే మనకి బాగా మిక్సీ పట్టేస్తే గ్రేవీలా ఉండిపోతుంది బాగా. ఇది కూడా గ్రేవీలా ఉన్నా కానీ పులుసులా ఉండదు, ఆ గ్రేవీ వేరు ఇది వేరు అనమాట. అబ్బా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. మీరైతే ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా, ఎంత తిన్నా తినాలనిపించే అంత టేస్ట్గా ఉంటుంది ఇలా ట్రై చేస్తే. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నేను బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.